Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు మీల్ మేకర్ మసాలా కర్రీ చేద్దామండి. దానికోసం ఒక కప్పు నిండా మీల్ మేకర్ తీసుకుని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ కర్రీ అనేది రైస్కి, చపాతీకి, బగారా రైస్కి చాలా చాలా బాగుంటుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక కప్పు నిండా ఇలా మీల్ మేకర్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి, గిన్నె పెట్టుకోండి. ఒక కప్పు మీల్ మేకర్కి రెండు కప్పుల వాటర్ పోసుకుని మూత పెట్టుకుని వాటర్ని కొంచెం కాగనివ్వండి. ఎక్కువగా మరగాల్సిన పని లేదండి. ఇలా బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని అలా వేడివేడి నీళ్ళలో వేసేసుకోండి. గరిటతో కలుపుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇవి వాటర్లో ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచుకున్నట్లయితే అన్నీ కూడా సాఫ్ట్గా వస్తాయండి. అలా అయ్యేంత వరకు రెండు నిమిషాల కన్నా ఎక్కువగా ఉంచకుండా రెండే రెండు నిమిషాలు ఉంచుకుని వాటిని వాటర్ నుండి తీసేసుకోండి. ఇలా స్ట్రైనర్లోకి అన్నీ కూడా తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్ని తీసేసుకుని అదే గిన్నెలోకి ఇంకొంచెం వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెను స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు మూడు టమాటాలు తీసుకుని వాటర్లో వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, కొంచెం వేడైతే సరిపోతాయి, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వేడి నీళ్ళలో నుంచి తీసుకుని రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని ఒక గిన్నెలో వేసుకుని చల్లటి నీళ్లు పోయండి. ఈ వేడంతా కూడా తగ్గిపోవాలండి. అలా చల్లటి వాటర్ పోసుకుని ఒక గిన్నె కింద పెట్టుకోండి, గిన్నె పైన పెట్టుకోండి. ఇప్పుడు అలా వాటర్ అన్నీ దిగిన తర్వాత ఇలాంటి ఒక జల్లెడని తీసుకోండి. బియ్యం కడుక్కునే జల్లెడ ఉంటుంది కదా, అలాంటి గిన్నెను తీసుకుని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా వాటర్ అన్నీ కూడా నొక్కేసుకోండి. వేడిగా ఉంటాయి కాబట్టి గరిటెతో గరిటెతో కానీ ఇలా పప్పు గుత్తితో కానీ నొక్కాలండి. కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం చేత్తోనే వాటర్ అన్నీ పిండేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ కిందకు వచ్చాయి కదా, వాటర్ అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారిన తర్వాత చేత్తోనే మీల్ మేకర్కి ఉన్న వాటర్ అన్నీ కూడా గట్టిగా పిండుకొని తీసేసుకోవాలండి. ఈ వాటర్ అన్నీ తీసేసిన తర్వాత మీల్ మేకర్తో మనం కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. వాటర్ అనేవి ఏమీ లేకుండా ఇలా పొడి పొడిగా రావాలి. అంతవరకు కూడా వాటర్ని గట్టిగా పిండుకుని ఒక గిన్నెలో వేసుకోండి.
ఈ ప్రాసెస్ చల్లారిన తర్వాత చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం పప్పు గుత్తితోనే చేసుకోండి. చల్లారిన తర్వాత చేత్తో వాటర్ అన్ని పిండుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఘాటుకి తగ్గట్టుగా కారము వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ చికెన్ మసాలా పొడి వేసుకోండి. ఇవన్నీ కూడా పెరుగులో బాగా కలిసే వరకు కలుపుకోండి. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా పెరుగుతోనే ఈ మసాలా అంతా కలవాలండి. అలా కలిసిన తర్వాత వాటర్ని పిండుకుని పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ని అలా మసాలాల్లో వేసుకుని మొత్తానికి మసాలా అంతా మీల్ మేకర్కి పట్టే వరకు కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టండి. ఇప్పుడు టొమాటోలని చూద్దాం. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే టొమాటో అంతా బాగా సాఫ్ట్గా ఉడికింది కదా. వాటిని వాటర్ నుండి తీసేసుకోండి. చల్లారిన తర్వాత దానిపైన ఉన్న స్కిన్ తీసేసుకోండి. తీసి పక్కన పెట్టేసుకుని ఓన్లీ టొమాటోతో మాత్రమే మనం కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాం. ఆ స్కిన్ ఓపెన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. పీల్ తీసేసుకున్న తర్వాత టొమాటోని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు మసాలా దినుసులండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు ఇలాచీలు, ఒక స్టార్ అనాస పువ్వు ఉంటుంది కదా అది వేసుకుని, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు మసాలా దినుసులను కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గటానికి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మగ్గించుకోండి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి ఆనియన్స్ని సపరేట్ చేసుకోండి. ఆయిల్ అంతా తీసేసుకుని ఆనియన్స్ మాత్రమే గిన్నెలో వేసుకోండి. మసాలా దినుసుల్ని ఆనియన్స్ని తీసుకుని గిన్నెలో వేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కొంచెం సేపు చల్లార పెట్టుకోండి. ఇలా మొత్తం తీసుకున్నాం కదా, ఈ గిన్నెను పక్కన పెట్టి చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక్క పావు కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ లోపుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ముందుగా మగ్గించుకుని రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే మసాలా దినుసుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకోండి.
ఇప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుని వేసుకోండి. రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి ఏమీ పోయకుండానే ఆనియన్స్ని, మసాలా దినుసుల్ని, అల్లం వెల్లుల్ని గ్రైండ్ చేసిన తర్వాత ఉడికించి స్కిన్ తీసుకున్న టొమాటోలను కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసుకుని మసాలా పేస్టు, టొమాటోలు మొత్తం కూడా బాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతున్నాయి కదా, అలా ఫ్రై అవుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అంతా కూడా అలా ఆయిల్లో వేసేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే టొమాటో పేస్ట్ అంతా కూడా బాగా మగ్గి ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అంతవరకు కూడా ఉడికించుకోండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోండి. అడుగు మాడకుండా గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని అలా వేసేసుకుని తగినన్ని వాటర్ పోసుకోండి. మనం మ్యారినేట్ చేసిన గిన్నెలోని కొంచెం వాటర్ పోసుకుని ఆ మసాలా అంతా కూడా కర్రీలో వేసుకోండి. అలా వేసుకోండి. ఇప్పుడు కారం కానీ మీ ఘాటుకి తగ్గట్టుగా లేకపోతే ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఉడికించుకోండి. ఒక అర టీ స్పూన్ కసూరి మేతి వేసుకుని అదంతా కూడా కర్రీలో బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. గ్రేవీ అంతా కూడా చిక్కబడి కర్రీ రెడీ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మధ్యలో మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ అన్నీ కూడా చిక్కబడి గ్రేవీ దగ్గర పడుతుంది కదా. ఈ టైంలో కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కొన్ని వేసుకోండి. ఒక పది పన్నెండు పుదీనా ఆకులు వేసుకోండి. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసుకోండి. ఇవి రెండు కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా గ్రేవీ అంతా కూడా చిక్కబడి కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా రెడీ అయిపోయిందండి ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ మసాలా కర్రీ. ఈ కర్రీ రైస్కి, చపాతీకి చాలా చాలా బాగుంటుంది. బగారా రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చికెన్, మటన్ మసాలా కర్రీస్ తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో ఈ మీల్ మేకర్ని ప్రిపేర్ చేసి చూడండి. Thanks for watching. నేను మీ